ఆధ్వర్యంలో ఏర్పడ్డ trps అనే సంస్థను 2022వ సంవత్సరంలో ఏర్పాటు చేసిండు. ఇది ఒక సంస్థగా ఇక ఎదిగి మిగతా పద్మశాలీలు కొన్ని జిల్లాలలో లేదా రాష్ట్రంలో విడివిడిగా చిన్న చిన్న సంఘాలుగా ఉన్నాయి. అవన్నీ ఏకీకృతం చేసి ఒక రాష్ట్ర ప్రభుత్వ అనుమతితో పొందిన ఇదే trps 98/2023 సంస్థను ఒకటే దేశంలో, రాష్ట్రంలో ఇదే trps రాష్ట్ర పద్మశాలి సంఘం ఉండాలని, మిగతా పద్మశాలి సంఘ సభ్యులందరినీ, మిగతా సంఘాలన్నీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ సంఘం ఆధ్వర్యంలోనే
సమాజ సేవ
సమాజ సేవకు పాటుపడతారని,
సేవ చేస్తాను.
సమాజ సేవ చేస్తానని గ్రేటర్ హైదరాబాద్ కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్ర రాజధానిలో కానీ ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ అంటే ఒక సంఘం యొక్క ఆఫీసు లేదు ఇప్పటిదాకా. ఉన్న సంఘం ఆఫీసును ఒక ట్రస్ట్గా వాడుతున్నారు. ఆ ట్రస్ట్ మాది అంటున్నారు. అందుకే ఈసారి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంలో సభ్యులం అందరం కలిసి ఒక పర్మనెంట్ ప్రాజెక్టుగా అంటే ఒక భవనం నిర్మాణం చేసుకోవాలని మొదటి కోరిక. ఆ భవనంలో అడుగుపెట్టి మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటాం. అంతా ఏకతాటిపై రావడానికి ప్రయత్నం చేస్తాం.